తెలంగాణ రాజకీయాల్లో సంచలనానికి కారణమైన congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు congress పార్టీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. కారణం వరంగల్ సభలో చేసిన సంచలన వ్యాఖ్యలు. ముఖ్యంగా కులగణన నివేదికపై తీవ్ర విమర్శలు ఈ నోటీసులకు కారణం. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కులగణన నివేదిక పత్రాలను teenmar mallanna ప్రత్యక్షంగా దహనం చేసి పార్టీని షాక్కు గురిచేశారు. ఆయన కులగణన సర్వేలో 40 లక్షల మంది బీసీలను తగ్గించారని ఆరోపిస్తూ ఈ నివేదికను పూర్తిగా తిరస్కరించాల్సిందిగా బహిరంగంగా పిలుపునిచ్చారు. దీనితో telangana congress క్రమశిక్షణ కమిటీ వెంటనే అతనిపై చర్యలు తీసుకొని ఫిబ్రవరి 12లోగా వివరణ ఇవ్వాలని షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే teenmar mallanna తనకు ఇంకా షోకాజ్ నోటీసులు రాలేదని, వచ్చినా భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. నేను ఎవరి ముందు మోకరిల్లను అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. congress తీరు చూస్తుంటే బీసీలందరికీ షోకాజ్ ఇచ్చినట్లుగా ఉంది అంటూ విమర్శించారు. తెలంగాణ రాజకీయాల్లో సంచలనానికి కారణమైన congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు congress పార్టీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. కారణం వరంగల్ సభలో చేసిన సంచలన వ్యాఖ్యలు. ముఖ్యంగా కులగణన నివేదికపై తీవ్ర విమర్శలు ఈ నోటీసులకు కారణం. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కులగణన నివేదిక పత్రాలను teenmar mallanna ప్రత్యక్షంగా దహనం చేసి పార్టీని షాక్కు గురిచేశారు. ఆయన కులగణన సర్వేలో 40 లక్షల మంది బీసీలను తగ్గించారని ఆరోపిస్తూ ఈ నివేదికను పూర్తిగా తిరస్కరించాల్సిందిగా బహిరంగంగా పిలుపునిచ్చారు. దీనితో telangana congress క్రమశిక్షణ కమిటీ వెంటనే అతనిపై చర్యలు తీసుకొని ఫిబ్రవరి 12లోగా వివరణ ఇవ్వాలని షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే teenmar mallanna తనకు ఇంకా షోకాజ్ నోటీసులు రాలేదని, వచ్చినా భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. నేను ఎవరి ముందు మోకరిల్లను అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. congress తీరు చూస్తుంటే బీసీలందరికీ షోకాజ్ ఇచ్చినట్లుగా ఉంది అంటూ విమర్శించారు.